हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి బేరం చేయవచ్చు. అలాగే మీరు పంపించుండే వీడియోస్ 2 నిమిషాలు లేకపోయినా, జీవం తాలూకా డీటెయిల్స్ లేకపోయినా, మీ అడ్రస్ అనేది లేకపోయినా కానీ మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకునేసి నీట్గా పంపిస్తాననేసి ఆశిస్తున్నాను. ఈ కనిపించే పొట్టేళ్ళు వచ్చేసి మనకు మొత్తం 67 పొట్టేళ్ళు అనేవి ఉన్నాయండి. అందులో 40 నుంచి 45 కేజీల లైవ్ వెయిట్లో ఉండే పొట్టేళ్ళు ఉన్నాయి. అలాగే 20 నుంచి 28 కేజీల బరువుతోటి ఉన్నాయండి. ఈ 40 నుంచి 45 కేజీల బరువులు ఏదైతే పొట్టేళ్ళు ఉన్నాయో జత వచ్చేసి 28,000గా చెప్పినారు. చిన్న సైజు 17 పొట్టలు మాత్రమే ఉన్నాయి, 20 నుంచి 28 కేజీల బరువుతోటి. అవి జత 20,000గా చెప్తా ఉన్నారండి. లేదు మీకు కాటా లెక్కన కావాలంటే కేజీ 450 రూపాయలుగా చెప్పినారు. ఇది అడ్రస్ ఆంధ్రప్రదేశ్ కదిరి గార్లపెంట విలేజ్ నుంచి ఉన్నాయి. లైవ్ వెయిట్లో అయితే మీకు 450 రూపాయలు కేజీ. ఇంకా పెద్ద పొట్టేళ్ళు అయితే 28,000 జత, చిన్న పొట్టేళ్ళు అయితే